గమనించండి, ఈ యొక్క సౌలు సేవకుడైనటువంటి సీబా మెఫీబోషెతుకు చాలా ఉపకారం చేశాడు. ఎంత ఉపకారం చేశాడంటే, దావీదు ఈ యొక్క సీబాను పిలిపించి, సౌలు సంతతిలో ఎవరైనా నేను ఉపకారము వారికి చేయడానికి శేషించి ఉన్నాడా అని అడిగితే, సౌలు సంతానంలో అనేక మంది ఇంకా మిగిలి ఉన్నారు. అయితే ఈ యొక్క సీబా మెఫీబోషెతునే పరిచయం చేశాడు. ఆ విషయం మనకు ఎలా అర్థమవుతుందంటే, 2వ సమూయేలు గ్రంథంలోనే 21వ అధ్యాయంలో మనం చూచినట్లయితే, దావీదు కాలమందు ఒక గొప్ప కరువు వచ్చింది. 3 సంవత్సరాలు కరువు వచ్చింది. అప్పుడు దావీదు యెహోవా యొద్ద విచారణ చేశాడు. అప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, సౌలు గిబియోనీయులకు చేసినటువంటి దాన్ని బట్టి ఈ యొక్క కరువు వచ్చింది, కాబట్టి వారిని పిలిపించి వారితో మాట్లాడమంటే వారు అన్నారు, సౌలు సంతతిలో 7గురిని మాకు అప్పగించినట్లయితే మేము వారిని ఉరి తీస్తామన్నారు. అక్కడ మనకు అర్థమవుతుంది, సౌలు సంతతిలో దావీదు ఉపకారము చేయడానికి మిగిలినటువంటి వారు అనేక మంది ఉన్నా ఈ యొక్క సీబా మెఫీబోషెతునే ఆయన దావీదు దగ్గరికి తీసుకుని వచ్చాడు. మేలు చేశాడు, ఉపకారం చేశాడు. ఎక్కడో ఉన్నటువంటి ఆయన్ను రాజు బల్ల యొద్ద భోజనం చేయడానికి సహాయం చేసినటువంటి వాడే. అయితే అదే సీబా మెఫీబోషెతుకు కీడును కూడా చేశాడు.